Hi friends, ఈరోజు క్లాస్లో elbow medium short హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలి, ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలో వివరంగా చెప్తాను. బిగినర్స్ కూడా చాలా ఈజీగా కట్ చేయగలుగుతారు. మీరు చేయాల్సిందల్లా ఒకటి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడడం. ఏ హ్యాండ్ అయినా కట్ చేయాలంటే ముందుగా మనం ఆది బ్లౌజ్లో నుంచి 3 మెజర్మెంట్స్ని అయితే నోట్ చేసుకోవాలి. ఫస్ట్ మెజర్మెంట్ వచ్చేసరికి హ్యాండ్ పొడవండి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా కింద వైపుకు ఎంత ఉందో చూసుకోవాలి. 5.75 ఉంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇదైతే 5.5 ఉంది. చంక లూజ్ ఎంతో చూసుకోవాలి. ఇది కనుక కరెక్ట్గా మనం మెజర్ చేసుకొని మార్క్ చేసుకొని కట్ చేస్తే చంక దగ్గర ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. ఇది 6.25 ఉంది. ఈ 3 మెజర్మెంట్స్ ఉంటేనే మనకి హ్యాండ్ నీట్గా కటింగ్ చేయగలుగుతామండి, పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. ఫస్ట్ ఎల్బో హ్యాండ్ చూపిస్తున్నాను. మనకి ఎల్బో హ్యాండ్ అంటే 8, 9, 10, 11 ఉంటే మనకి ఎల్బో హ్యాండ్ అవుతుంది. నేను ఈ హ్యాండ్ పొడవు 10 పెట్టానండి ఖర్చుతో కలిపి. అంటే ఇది మనకి స్టిచ్చింగ్ అయితే 9.5 వస్తుందన్నమాట. పైన పావించు కింద పావించుకి ఖర్చు పోతుంది కాబట్టి మనం 10 తీసుకుంటే 9.5 వస్తుంది. ఆది బ్లౌజ్ని తీసుకొని హ్యాండ్ లూజ్ని మెజర్ చేసుకొని ఈ కింద వైపున ఎంత వచ్చిందో మనకి అంత హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. ఎల్బో హ్యాండ్కి ఆర్మ్ డౌన్ 3.5 తీసుకోవాలి. కంపల్సరీగా 3.5 తీసుకోవాల్సిందే అండి. ఏ సైజు వారికైనా 3.5 సరిపోతుంది. తీసుకొని ఇక్కడ ఒక స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఆది బ్లౌజ్ని తీసుకొని చంక లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. 6.25 వచ్చింది. ఇప్పుడు ఈ 6.25ని మనం ఆర్మ్ డౌన్ 3.5కి మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసాం కదా, అక్కడ పెట్టుకొని ఎక్కడైతే 6.25 వచ్చిందో అక్కడికి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 2 మార్కింగ్స్ని ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. చంక లూజ్ మార్కింగ్ ప్రాసెస్ ఏ హ్యాండ్కైనా సేమ్ ప్రాసెస్ అండి. మీడియం షార్ట్ హ్యాండ్కి కూడా సేమ్ అలాగే మార్క్ చేస్తాం. ఇప్పుడు 1 ఇంచ్ 1 ఇంచ్ ఖర్చు తీసుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకో. ఇప్పుడు ఇక్కడ 1.5కి మార్క్ చేసుకోవాలి. ఇది ఏ సైజు వారికైనా 1.5 అయినా అంటే కాదండి. బ్లౌజ్లో నడుము లూజు 25 కంటే తక్కువ ఉన్నప్పుడు మనం 1 ఇంచే తీసుకోవాలి. మిగతా అన్ని సైజుల వారికి 1.5 తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ షేప్ని వీడియోలో నేను చూపిస్తున్నట్టు డ్రా చేసుకోవాలి. ఎల్బో హ్యాండ్కి అవుట్ ఫిట్టింగ్ ఇలా స్ట్రైట్ లైన్ ఉండకూడదండి. దానికోసం ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి, పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇలా కర్వ్ షేప్ తీసుకోకపోతే హ్యాండ్ ముడతొస్తుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసిన తర్వాత లోతు తీసుకుంటాం కదా, లోతు ఎలా తీసుకోవాలో చాలామంది బిగినర్స్కి అర్థం కావట్లేదు. ఈజీ ప్రాసెస్ ఒకటి చెప్తాను చూడండి. ఇక్కడ నుంచి 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోండి.
ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఫస్ట్ లైన్ వరకు మనకి ఎన్ని ఇంచెస్ ఉందో చూసుకొని దానిలో హాఫ్కి, అంటే టేప్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేస్తే వచ్చిన మెజర్మెంట్లో హాఫ్ ఇలా ఫోల్డింగ్ వస్తుంది. మార్కింగ్ దగ్గర నుంచి ఫోల్డింగ్ వచ్చిన దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఆ మార్కింగ్స్ని కలుపుకున్నారంటే మీరు ఈజీగా బిగినర్స్ కూడా లోతు కరెక్ట్గా కట్ చేస్తారు. చాలామందికి లోతు ఎంత తీయాలో అర్థం కావట్లేదు. ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అయితే డైరెక్ట్గా లోతు కట్ చేస్తారు. సో బిగినర్స్ ఈ ట్రిక్ యూజ్ చేయండి. ఇప్పుడు మీడియం హ్యాండ్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఫోల్డింగ్స్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్ సైడ్లో ఉండాలి. మనకి మీడియం హ్యాండ్ అంటే హ్యాండ్ పొడవు 5, 6, 7 ఇంతవరకు ఉంటే అది మీడియం హ్యాండ్ అవుతుందండి. నేనైతే ఇక్కడ హ్యాండ్ పొడవు 5 తీసుకుంటున్నాను, అంటే ఖర్చులతో కలిపి 5.5 తీసుకోవాలి. సో 5.5కి ఒక మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకున్నాను. ఆది blouse తీసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇలా కొలుచుకొని వీడియోలో నేను చూపిస్తున్నట్టు హ్యాండ్ లూజ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం హ్యాండ్కి ఆర్మ్ డౌన్ 3 తీసుకోవాలండి. ఎల్బో హ్యాండ్కి 3.5, మీడియం హ్యాండ్కి 3. ఇది ఏ సైజు వరకైనా 3నే. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని చంక లూజ్ని వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా కొలుచుకొని మనం ఆర్మ్ డౌన్ 3 తీసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గర ఇలా పెట్టి మనకి ఎంత మెజర్మెంట్ అయితే చంక లూజ్ వచ్చిందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 మార్కింగ్స్ని స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం 1 ఇంచ్ 1 ఇంచ్ తీసుకోవాలి. నాకు పేపర్ సరిపోలేదు కాబట్టి నేను హాఫ్ ఇంచే చూపిస్తున్నాను మీకు జస్ట్ చూపించడం కోసం. ఇప్పుడు పై వైపున 1.5కి ఒక మార్క్ చేసుకోవాలి. నడుము లూజు 25 కంటే తక్కువ ఉంటే 1 ఇంచే తీసుకోవాలి. నడుము లూజు 25 కంటే తక్కువ ఉన్న 1.5 ఇంచ్ తీసుకున్నామంటే ముడత వచ్చేస్తుందండి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకొని లోతు ఎలా డ్రా చేయాలో చూద్దాం. ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అయితే ఈ లోతుని ఇలా ఈజీగా మార్క్ చేసేసుకుంటారు. నేనైతే బిగినర్స్ కోసమే చెప్తున్నాను కాబట్టి ఇన్నిసార్లు ఈ ప్రాసెస్ చెప్తున్నా. ఇక్కడ ఒక 1 ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనకి ఇక్కడ దాకా ఎంత వచ్చిందో చూసుకొని దానిలో హాఫ్కి ఒక మార్క్ చేసుకోవాలి. సేమ్ మనం ఎల్బో హ్యాండ్కి ఎలా మార్క్ చేసామో అలాగే మార్క్ చేసుకుంటాం. మీడియం హ్యాండ్కైనా షార్ట్ హ్యాండ్కైనా కూడా సేమ్ అదే ప్రాసెస్. వచ్చిన మెజర్మెంట్లో హాఫ్కి ఒక మార్క్ చేసుకొని వీడియోలో నేను చూపిస్తున్నట్టు షేప్ డ్రా చేసుకోవటే సరిపోతుంది. ఇప్పుడు షార్ట్ హ్యాండ్ ఎలా కట్ చేయాలో చూద్దాం. షార్ట్ హ్యాండ్ అంటే హ్యాండ్ పొడవు 4 కంటే తక్కువ ఉండాలి. 3, 3.5, 4 కంటే ఎక్కువ ఉండకూడదు. ఇప్పుడు నేను ఇక్కడ 4కి ఒక మార్క్ చేస్తున్నాను ఖర్చుతో కలిపి, అంటే మనకి స్టిచ్చింగ్ అయితే 3.5 వస్తుంది. సో అది షార్ట్ హ్యాండ్. ఇప్పుడు ఆది blouse నుంచి హ్యాండ్ లూజ్ని తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి.
స్కేల్తో ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని షార్ట్ హ్యాండ్కి arm down, elbow hand, medium hand లాగా తీసుకోకూడదు. జాగ్రత్తగా వినండి, వివరంగా చెప్తాను. హ్యాండ్ పొడవు మనకి ఎంతైతే ఉంటుందో, ఇది హ్యాండ్ పొడవు 4 ఉంది కదండి. ఈ 4లో మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసేసాం, అంటే ఇది 3.5 స్టిచ్ చేస్తే మనకు వచ్చేది. ఇప్పుడు దాన్ని హాఫ్ చేస్తే మనకి ఎంత మెజర్మెంట్ అయితే వస్తుందో దాన్ని ఇక్కడ ఆర్మ్ డౌన్గా పెట్టుకోవాలి. అర్థమైందా మీకు? మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్ పొడవు మనకి 4 వచ్చింది. అందులో నుంచి ఖర్చు కోసం మనం మెజర్ చేసుకున్న హాఫ్ ఇంచ్ని తీసేసి మిగిలిన దాన్ని ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంతైతే వస్తుందో దాన్ని మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ప్రాసెస్ అంతా సేమ్. ఆది blouse నుంచి చంక లూజ్ని తీసుకుంటాం. ఈ చంక లూజ్ అనేది మీడియం హ్యాండ్కి, షార్ట్ హ్యాండ్కి, ఎల్బో హ్యాండ్కి సేమ్ అండి. ఎలా మెజర్ చేసుకోవాలో చూసారు కదా, ఈజీ ప్రాసెస్. ఇప్పుడు ఈ 2 మార్కింగ్స్ని స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం 1 ఇంచ్ తీసుకొని స్కేల్తో లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ 1.5 తీసుకొని హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లోతు కోసం ఇక్కడ 1 ఇంచ్కి డ్రా చేసుకొని మిడిల్లో ఒక్కొక్క లైన్ తీసుకొని వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా లోతుని కట్ చేసుకోవాలి. Finally 3 types of hands cut చేయడం అయిపోయింది. బ్రీఫ్గా ఇంకోసారి చెప్తాను చూడండి. ఎల్బో హ్యాండ్కి ఆర్మ్ డౌన్ 3.5 తీసుకోవాలి. మీడియం హ్యాండ్కి ఆర్మ్ డౌన్ 3 తీసుకోవాలి. షార్ట్ హ్యాండ్కి హ్యాండ్ పొడవులో నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చుకు తీసేసి వచ్చిన దాంట్లో నుంచి హాఫ్ చేసుకొని మనం షార్ట్ హ్యాండ్కి ఆర్మ్ డౌన్ పెట్టుకుంటాం. ఇక్కడ 1.5, ఇక్కడ 1.5, ఇక్కడ 1.5, 3కి ఒకటే మెజర్మెంటు, ఎక్కడ మార్పు ఉండదు. ఎల్బో హ్యాండ్కి ఇక్కడ కర్వ్ షేప్ తీసుకుంటాం, మిగతా వాటికి మొత్తం ఇక సేమ్ ఉంటుంది. చంక లూజ్ మార్కింగ్ కూడా 3 టైప్ ఆఫ్ హ్యాండ్స్కి సేమ్ ఉంటుంది. ఈ వీడియో మీకు చాలా క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.